तैय करना कद जोड़ो

అందరికీ నమస్కారం అండి ఈరోజు డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనసేన నాయకులు జనసేన కార్యకర్తలు వీర మహిళలు వీర సైనికులు ఈరోజు రైప్రియమాల్లో వైప్రియ మాల్ స్టాఫ్ అండ్ మేనేజ్మెంట్ అందరి తరఫున మేమందరం అందరం కలిసి ఈరోజు రవిప్రేమాల్లో జెండా ఆవిష్కరణ చేస్తున్నాము ఈరోజు ఈ శుభదినం ప్రపంచం ఇండియా మొత్తం ఎంతో ముందుకు పోతున్న ఈ దినంలో ఇలాంటి ఆలోచన విధానం ప్రతి ఒక్కరికి రావాలని ప్రతి ఒక్కరితో ఉండాలని అందరూ కలిసి చేయాలని దేశభక్తి అనేది చాలా అవసరం అండి ప్రతి ఒక్కళ్ళు మనం కాకుండా మన పక్కన వాళ్ళతో కూడా చేపించుకొని ఇలాంటిది ముందుకు తీసుకెళ్లాలని ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు దేశభక్తి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు ప్రతి ఒక్క కార్యకర్తకి కానీ ప్రతి ఒక్క వీర మహిళకి కానీ ప్రతి వీర సైనికులు కానీ అన్ని నాయకులకు కానీ అందరికీ ఆయన చెప్పేది చాలా సింపుల్ సిటీగా ఉండి ఇలాంటి ముందుకు తీసుకెళ్లాలని మంచి మన మంచిగా దేశభక్తి మీద మనకి ప్రేమ ఉంటే మనం తొందరగా ఏ తప్పులు చేయమండి ఇలాంటి భావన అందరు కలగాలని చెప్పి ఇలాంటి మనకి జనవరి ఇరవై ఆరు తారీఖున వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి స్కూల్స్లో ప్రతి వార్డుల్లో ప్రతి ఒక్కళ్ళు జెండా ఆవిష్కరణ చేస్తున్నారు ఇలాంటి చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇది కామన్గా మన అందరికీ ఈ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క మారుమూలున్న కుల మతాలకి ఉన్న అన్నిటికీ ఇది పండగలాగా ఉంటాం ఈ పండగ అనుకుంటాం అందరం ఉదయాన్నే వచ్చి లేచి ప్రతి ఒక్కళ్ళు వచ్చి అందరూ చేసుకుంటూ ఉంటారు చాలా సంతోషకరం ఇలాంటిది మన అందరం ఈరోజు కలిసి చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి నేను అభినందిస్తున్నాను ప్రతి ఒక్కరిని అందరినీ మంచి జరగాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ ఈరోజు జన సైనికులకి వేరే మహిళలకి అందరికీ ఒక్కసారి నేను చెప్తున్నాను ఈరోజు రియాజ్ గారు మా జిల్లా ఉమ్మడి జిల్లా షేక్ రియాజ్ గారు ఈరోజు లేరు ఆయన లేని దానివల్ల అందరం కలిసి మేము ఈరోజు కలిసి చేసుకోవాలని చెప్పి తను కూడా ఒక రకమైన ఆదేశంగా చెప్పారు అందరి అందరం మేము కలిసి ఈ పని అందరం కలిసి ఈరోజు ప్రతి ఒక్కరు జన సైనికులు కలిసి మేము చేస్తున్నామండి అట్లే మాకు ఈ మహిళలందరూ ఎప్పుడు ఉన్న మా తోడుగా అండగా ఒక ఫ్యామిలీ లాగా మేము అందరం ఉంటున్నాము అదేవిధంగా కలిసి ఉండాలని చెప్పి ఎప్పుడూ భావిస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి చేసిన జనసేనకులు వీరమహిళలు వారికి ధన్యవాదాలు అలాగే ఎంతో మంది స్వతంత్ర యోధులు త్యాగమే ఈరోజు మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు మన నిజమైన సొంతంగా మనకు వచ్చిన రోజు కాబట్టి ఇలాగే మరిన్నోరు కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రవి ప్రేమాలు గంది రోజార్థంలో ముందు భావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్ ఈరోజు ఒంగోలులోని రవి ప్రేమల్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు శేఖర్ రియాజ్ గారు అలానే జిల్లా నాయకులు రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో వీర మహిళలు నాయకులు కార్యకర్తల సమక్షంలో జెండా వందనం చేయడం జరిగింది ఎందరో త్యాగధనుల త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా రానున్న రోజుల్లో ఆ మహనీయులు చూపిన బాటలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తామని అలానే మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం